అందరికీ welcome to our channel Good Girls. ఇవాళ నేను మెహందీ పెట్టుకుంటున్నాను. I'm so excited. Jyothi aunty, Jyothi aunty, నీకు తెలుసా, నాకు మెహందీ అంటే పిచ్చి ఇష్టం.
ఉమ్. అవునా? మాకు మేము చిన్నపిల్లలప్పుడు ఆకే ఎక్కువ పెట్టుకుంటారు. పెళ్ళిళ్ళకి, మళ్ళీ ఫంక్షన్లకి, పేరంటాలకి, అన్నిటికి ఆకే బాగా పెట్టుకుంటారు. ఆకు ఎంత మంచిదో తెలుసా? బాగా మంచిది.
మేము ఆషాఢ మాసంలో ఆ, గోరింటాకు పెట్టుకుంటాం, ఆకు ఆకుది.
ఉమ్.
అప్పుడు ఆషాఢ మాసంలో అది చాలా ఫేమస్.
ఆహా.
ఇలా కోన్స్ పెట్టుకుంటాం, దాంతో డిజైన్స్ వేసుకుంటాం. అప్పుడే అలా డిజైన్స్ కావాలన్నప్పుడు ఈ కోన్ యూస్ చేస్తాము.
అవునా?
మ్మ్. జ్యోతి ఆంటీ, జ్యోతి ఆంటీ, నీకు చెప్పనా, అందరూ ఎక్స్పైరీ డేట్ చూడకుండా పెట్టుకుంటారు. కా అప్పుడు వాళ్ళ వాళ్ళ చెయ్యి రెడ్గా వచ్చే ఛాన్స్ ఉంది అను ఇన్ఫెక్షన్స్ వస్తాయి. అందరూ మీరు మెహందీ కోన్ పెట్టుకోక ముందు ఫస్ట్ ఎక్స్పైరీ డేట్ అను చూసుకుని ఆ తర్వాత పెట్టుకోండి, లేకపోతే మీ హ్యాండ్స్ రెడ్గా వచ్చి ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఎస్పెషల్లీ కిడ్స్కి చాలా డేంజర్. నా మెహందీ అయిపోయింది. నా మెహందీ మీకు నచ్చినట్టయితే కింద కామెంట్లో నైస్ అని చెప్పండి.